హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ Basanti. Welcome back to my channel Basanthi Cooking Trends. ఈరోజు వీడియోలో పాలకూర జ్యూస్ ఎలా తయారు చేయాలో చేసి చూపిస్తానండి. ఇది చాలా టేస్టీగా ఉంటుంది. పాలకూర జ్యూస్ను రోజు కనుక ఒక గ్లాస్ తీసుకున్నట్లయితే హెల్త్కి చాలా మంచిదండి. పాలకూరలో విటమిన్ ఏ అధికంగా ఉంటుంది. ఇది కంటి చూపును పెంచుతుంది. పాలకూరలో విటమిన్ కే కూడా అధికంగా ఉంటుందండి. ఇది ఎముకలను దృఢంగా ఉంచుతుంది. గాయాలు అయినప్పుడు రక్తం త్వరగా గడ్డకట్టడానికి సహాయపడుతుంది. అంతేకాకుండా పాలకూరలో ఐరన్, కాల్షియం, ఫోలిక్ ఆమ్లం, విటమిన్ ఏ, విటమిన్ సితో పాటు యాంటీ ఆక్సిడెంట్స్ అధికంగా ఉంటాయండి. మెదడు పనితీరును మెరుగుపరుస్తుంది. అలాగే జీర్ణశక్తిని కూడా పెంచుతుంది. అధిక బరువును తగ్గిస్తుంది మరియు రక్తహీనత వంటి సమస్యలను కూడా తగ్గిస్తుంది. అసిడిటీ, అజీర్తి, అల్సర్, గ్యాస్ట్రిక్ వంటి సమస్యలను తగ్గిస్తుంది మరియు జీర్ణక్రియను మెరుగుపరుస్తుంది. సో తెలుసుకున్నారు కదా పాలకూర జ్యూస్ తాగడం వల్ల ఎన్ని ప్రయోజనాలు ఉన్నాయో.
ఇప్పుడు పాలకూర జ్యూస్ ఎలా తయారు చేయాలో చూద్దాం. దానికోసం ఫస్ట్ ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి ఒక కట్ట పాలకూర ఆకులను వాటర్లో కడిగి సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలండి. తర్వాత ఒక యాపిల్ని కూడా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. అందులోనే 1 ఇంచ్ అల్లం, ఒక ఉసిరికాయను కూడా తీసుకొని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. తర్వాత తగినన్ని వాటర్ని పోసుకొని మెత్తగా బ్లెండ్ చేసుకోవాలి. ఇలా బ్లెండ్ చేసుకున్న తర్వాత స్ట్రైనర్తో వడగట్టేసుకోండి. మీరు కావాలనుకుంటే ఒక స్పూన్ తేనెను కూడా కలుపుకోవచ్చు. అంతేనండి, పాలకూర జ్యూస్ రెడీ. ఇలా కనుక చేసుకొని డైలీ ఒక గ్లాసు తీసుకున్నట్లయితే ఆరోగ్యానికి చాలా మంచిదండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి చూడండి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని టేస్టీ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching this video. Will meet again in our next video. Stay tuned Basanthi Cooking Trends.